హలో ఎవ్రీవన్, మిక్సీ జార్ అంత ఉండే ఈ మినీ గ్రైండర్తో మనకి కావలసిన చట్నీలు, ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ చేసుకోవచ్చు. ఈ గ్రైండర్లో చేసిన చట్నీలు రోట్లో రుబ్బినట్టే ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్లకు ఈ గ్రైండర్ చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్త గ్రైండర్ని వాడుకోవడానికి ముందు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసి మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్ రాళ్లకు ఉండే మట్టి అంతా ఈ పిండిలో కలిసిపోతుంది. ఇప్పుడు దీనిని క్లీన్ చేసుకున్న తర్వాత రెగ్యులర్గా వాడుకోవచ్చు. తక్కువ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పిండి గ్రైండర్లో రుబ్బుకున్నంత సాఫ్ట్గా అయితే ఉండదు. ఈ minigrinder ఉంటే ఆ ప్రాబ్లమే ఉండదండి. ఇడ్లీ కోసం పిండి గ్రైండ్ చేసుకోవాలి అంటే పప్పుని 120 గ్రామ్స్ నుండి 150 గ్రామ్స్ వరకు తీసుకోండి. ఇడ్లీ పిండి చూడండి ఎంత సాఫ్ట్గా గ్రైండ్ అయిందో. పెద్ద గ్రైండర్లో ఎలా అవుతుందో దీనిలో కూడా అలానే అవుతుంది. ఇడ్లీలు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నాకు బాగా నచ్చింది ఏమిటంటే ఈ గ్రైండర్ని క్లీన్ చేసుకోవడం. ఈ minigrinder లైట్ వెయిట్లో ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దోశ కోసం పిండి రుబ్బుకోవాలి అంటే మినపప్పు 1 కప్పు అంటే 100 గ్రామ్స్ తీసుకోండి. రైస్ 2 కప్స్ తీసుకోండి. నేను బ్రౌన్ రైస్ వాడతాను కాబట్టి అదే తీసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా వాడుకునే రైసే తీసుకోండి. దోశ పిండి చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీనిని ఫర్మెంటేషన్ కోసం ఓవర్ నైట్ వదిలేయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చక్కగా ఫర్మెంట్ అయ్యింది. దోశలు కూడా ఎంత బాగా వచ్చాయో. పెద్ద గ్రైండర్లో రుబ్బిన పిండి మాకు 2 డేస్ వస్తుందండి. ఫస్ట్ డే వేసిన తర్వాత పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని సెకండ్ డే కూడా అదే బ్రేక్ఫాస్ట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడైతే ఫ్రెష్గా ఒక డేకి కావాల్సిన పిండి రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ గ్రైండర్లో వడపిండి కోసం మినపప్పు 200 గ్రామ్స్ నుండి 250 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. పిండి చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. ఈ మినీ గ్రైండర్లో రుబ్బిన పిండితో గారెలు వేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చాయండి. 900 రూపీస్కే వచ్చిన ఈ minigrinder ఇంత బాగా యూజ్ అవుతుందో అనుకోలేదు. మిక్సీలో చేసుకున్న చట్నీలు మరీ మెత్తగా నలిగిపోతాయి. ఈ గ్రైండర్లో చేసుకున్న చట్నీ రోట్లో రుబ్బినట్టే చాలా కమ్మగా ఉంటాయండి. ఈ అల్ట్రా వెట్ గ్రైండర్ తీసుకుని 2 ఇయర్స్ అయిందండి. ఈ minigrinder ఆఫర్ లేటెస్ట్గా వచ్చింది. కొత్తగా గ్రైండర్ తీసుకున్న వారికి ఈ మినీ గ్రైండర్తో పాటు సేల్ చేస్తున్నారు. నాలా 1 are 2 years అయిన వాళ్ళు కూడా ఈ మినీ గ్రైండర్ని తీసుకోవచ్చు. వీళ్ళు ఏపీ, తెలంగాణ కొరియర్ చేస్తారంటండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వేస్తారు కాబట్టి కాస్ట్ కొంచెం చేంజ్ అవుతుంది. ఫైనల్గా ఈ గ్రైండర్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.